ఈ రోజు సాయంత్రం మరియు రాత్రి భారీ వర్షం పడే అవకాశం. పస్రా సిఐ పత్తిపల్లి దయాకర్, ఎస్ఐ అచ్చ కమలాకర్, గోవిందరావుపేట మండలం ప్రజలకు విజ్ఞప్తి. వాతావరణ శాఖ తెలిపినట్టుగా ఈ రోజు సాయంత్రం మరియు రాత్రి సమయంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ప్రస్తుతానికి పెద్ద వర్షపాతం లేనప్పటికీ రాత్రి వర్షాలు తీవ్రంగా పెరిగే అవకాశం ఉందని తెలిపారు. దీని నేపథ్యంలో జిల్లా రెడ్ అలర్ట్లో ఉందని, పోలీస్ అధికారులు అందరూ అప్రమత్తంగా ఉండి వెంటనే గ్రామాలు, రైతులు, స్థానిక సిబ్బంది మరియు ప్రజలకు సమాచారాన్ని చేరవేయాలని ఆదేశించారు. మరియు శిథిలావస్థలో ఉన్నటువంటి ఇళ్లలో ఉండేవారు దయచేసి మన గ్రామ పంచాయతీలో కానీ మన హై స్కూల్లో ఉండే రేపు ఉదయాన్నే వారి ఇళ్లలోకి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. రైతులు ముఖ్యంగా సాయంత్రం తర్వాత వాగులు, పొలాలకు వెళ్ళకూడదని హెచ్చరిస్తూ ప్రజలు జాగ్రత్తలు పాటిస్తూ సురక్షితంగా ఉండాలని సూచిస్తున్నాము. మండల ప్రజలు అప్రమత్తంగా ఉండి ఏవైనా అత్యవసర పరిస్థితులు ఎదురైనప్పుడు ఎస్ఐ గారికి సమాచారం ఇవ్వగలరని కోరుచున్నాము. సంప్రదించవలసిన పస్రా పోలీస్ స్టేషన్ నెంబర్లు 8712670085 మరియు 8712670086.